పవిత్రమైన నేలలని వాళ్ళు చెప్పుకునే దగ్గర అంతా ఎడారి, ఖర్జూరం చెట్లు, కొండలు గుట్టలు తప్ప ఇలాగా నవధాన్యాలు ఉండవమ్మా, నవరత్నాలు ఉండవు. వాళ్ళు పవిత్రమని చెప్పుకోవడమే తప్ప నవధాన్యాలు దొరికే దేశం భారతదేశమే. అలాగే దేవతా వృక్షాలు ఈ దేశంలో ఉన్నాయి. మీకు మక్కాలో లేవు, జెరూసలంలో లేవు. దేవతా వృక్షాలంటే మర్రి చెట్టు, రావి చెట్టు, మోదుగు చెట్టు, జమ్మి చెట్టు, మేడి చెట్టు, అలాగే మారేడు చెట్టు, ఇవన్నీ దేవతా వృక్షాలు అంటారు. ఇవి ఎక్కడ ఒక భారత ఖండంలో తప్ప ఎక్కడ ఉండవు. ఇంగ్లాండ్లో లేవు, జర్మనీలో లేవు, అమెరికాలో లేవు. ఎందుకున్నాయి దేవతా వృక్షాలంటే దేవతలకు ఆ చెట్టు కొమ్మలు అంటే సమిధలతోటి ఆహుతులు ఇస్తాం ఇక్కడ. అగ్నిహోత్రానికి ఉపయోగపడతాయి అవి. అందుకని దేవతా వృక్షాలు అన్నారు. అంటే నిరంతరము కూడా అగ్నిహోత్రం జరుగుతూ ఉండేది. అగ్నిహోత్రం ఆరిపోయింది. ఆ అన్ని దేవాలయాల్లో దుష్ట శక్తులు జమ అయిపోయాయి. రాముడి విగ్రహం పెడుతున్నాం, కానీ రాముడు నిరంతరము చేసిన కర్మ ఏమిటి? 14 ఏళ్ళు వనవాసంలో రాముడు తిని పడుకున్నాడా? ఏం చేశాడో చదవండి రామాయణంలో. ఉదయము సాయంత్రము నిత్యాగ్నిహోత్రము చేశాడు. నిరంతరము మహర్షుల దగ్గరికి పోవడము, వారు చెప్పే ఉపదేశాలు వినడము, సత్సంగం చేశాడు, తపస్సు చేశాడు. ఇవన్నీ రామాయణంలో ఉన్నాయి. రాముడి విగ్రహాలు పెట్టి పూజ చేస్తున్నాం తప్ప రాముడు చేసిన పనులు చేయడం లేదు మనం. చెప్పండి, చేస్తున్నామా? రామ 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 అంటున్నాం. కనుక రాముడు చేసిన పనులేమిటి? దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ. మనం ఎంతమంది దుష్టులను చంపాం? చంపడానికి దుష్టులు ఎక్కడున్నారు? మనలోనే ఉన్నారు. మనమే పెద్ద దుష్టులం. కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము, హింస, ద్వేషం అన్నీ మనలో ఉన్నాయి. ఇంకా వేరే రావణాసురుడు అవసరమే లేదు. పగలు రాముడు, రాత్రి రావణాసురుడు, మనమే, ఎవరో కాదు. కాబట్టి ఈ దుష్ట శక్తులను నిర్మూలించాలంటే అగ్నిహోత్రం చేయి అని చెప్తుంది. ఏమైందయ్యా? కాబట్టి మనం అగ్నిహోత్రం మానేశాం, దేవుడు పెళ్లి చేస్తున్నాం. మన పెళ్లి చేసుకోవడం చేత కాదు, దేవుడు పెళ్లి చేస్తున్నాం మనం. మన పెళ్లి మాత్రం ఎవడో చూసి పెట్టాలి మరి.
దేవుడి పెళ్ళి అంటే ఇదమ్మా, దేవుడి పెళ్ళి, దేవతల కళ్యాణం ఇది. దేవతలందరికీ సమర్పించాం ఇక్కడ, ముక్కోటి దేవతలకు సమర్పించాం. ఈ సమర్పించింది ఎవ్వరు తీసుకోలేరిక. దేవాలయ భూములు అందరూ ఆక్రాంతమైపోయాయి, కబ్జా చేశారు. ఇది కబ్జా చేసి తీసుకోగలుగుతారా చెప్పండి? మనం ఇంత నెయ్యి పోసాం, మూలికలు వేసాం, కొబ్బరికాయలు వేసాం, పరమాన్నం వేసాం, ఏమేమో వేసాం. అన్ని దివ్య పదార్థాలు అన్నీ ఎక్కడ పోయాయో అంటే దేవుడి యొక్క రాజ్యంలోకి వెళ్ళిపోయాయి, భగవంతుని యొక్క ఆధీనంలోకి వెళ్ళిపోయాయి. కాబట్టి అవి ఎవరు కూడా తీసుకోలేరు. ఇది దేవాలయ భూములు అంటే అర్థం ఏమిటి అంటే, పూర్వము ప్రతిరోజు కూడా నిత్యాగ్నిహోత్రం చేసేవారు దేవాలయాల్లో. ఆ దేవాలయంలో నిత్యాగ్నిహోత్రం చేయడానికి నెయ్యి కావాలి, మూలికలు కావాలి, చెట్లు కావాలి, సమిధలు కావాలి. ఆ దేవాలయ భూములు అందుకోసం అన్నమాట. ఆ భూముల లోపల ఆవులు వెళ్ళి గడ్డి తినేవి, స్వేచ్ఛగా వచ్చి పాలు ఇచ్చేవి. ఆ పాలతో నెయ్యి తీసి, వెన్న తీసి ఆహుతులు ఇచ్చేవాళ్ళు. అలాగే హోమానికి అవసరమైన మూలికలు పండేవి దేవాలయ భూముల్లో. అందుకోసం దేవాలయ భూములు. ఇప్పుడు ఆ దేవాలయ భూములే కబ్జా అయిపోయాయి. కాబట్టి దీనికి కారణం ఏంటంటే అగ్నిహోత్రం చేయకపోవడమే, గుర్తుపెట్టుకోండి. మనం ఎన్ని రకాల ప్రసాదాలు తింటున్నాం, కానీ ఎంతమంది అగ్నిహోత్రం చేస్తున్నారు దేవాలయాల్లో చెప్పండి కనీసం. ఎప్పుడో బ్రహ్మోత్సవాల్లో చేస్తే కాదు, ప్రతి నిత్యం జరగాలి. జరగాలని ఎవరికి తెలుసు? మీకు తెలుసా? మీకు తెలియనప్పుడు మీరు ఎందుకు అడుగుతారు? అడగరు. కాబట్టి ఆ తెలియకపోవడమే, అజ్ఞానమే అన్నిటికీ కారణం. కాబట్టి తెలిసిన వాళ్ళు చేయడం లేదు, తెలియని వాళ్లకు తెలియదు. ఆ రకంగా ఒక దుర్వ్యవస్థ అనేది నడుస్తూ ఉంది ఇప్పుడు. తెలుసు కాబట్టి చేయించాం, తెలియకపోతే. కాబట్టి అగ్నిహోత్రం ఎవరు చేయాలి? శూద్రులు చేయకూడదు, మ్లేచ్ఛులు చేయకూడదు, అనార్యులు చేయకూడదు అని చెప్తున్నాయి శాస్త్రాలు. మరి శూద్రుడు ఎవరు, అనార్యుడెవరు, మ్లేచ్ఛుడెవరు అంటే ఎవరైతే సంపాదించుకొని భోగ విలాసాల్లో తేలుతూ ఉంటారో, దానము, ధర్మము, సేవ, సమర్పణ లాంటి కార్యక్రమాలు లేకుండా ఎప్పుడూ తినడమే, పొట్ట నింపుకోవడమే పనిగా ఉంటారో వాళ్ళనే అనార్యులు అంటారు, శూద్రులు అంటారు, మ్లేచ్ఛులు అంటారు. అంటే వాళ్ళు పొట్ట నింపుకోవడానికి ఏ పాపమైనా చేస్తారనమాట. కాబట్టి వాళ్ళను అనార్యులు అంటారు. దేవతలంటే, ఆర్యులంటే ఎవరంటే అగ్నిహోత్రం చేయడం. అగ్నిహోత్రం చేయకుండా తినరు.
ఒకరికి పరోపకారం చేయకుండా తినరు, అతిథి సేవ చేయకుండా తినరు. వాళ్ళను ఆర్యులు అంటారు, దేవతలు అంటారు. కాబట్టి అటువంటి ఆర్యుడు శ్రీరామచంద్రుడు. మర్యాద పురుషోత్తముడు అంటారు. మర్యాద పురుషోత్తముడు అంటే ఏమిటో తెలియదు, రాముడి పేరు అని తెలుసు చాలామందికి. అంటే అర్థం ఏమిటి అంటే మర్యాద. ఈ సృష్టి మొత్తము మర్యాదలో నడుస్తోంది. మర్యాద అంటే హద్దు అన్నమాట. సంస్కృతంలో హద్దును మర్యాద అంటారు. భార్య హద్దులో ఉండాలి, మర్యాదలో ఉండాలి. భర్త మర్యాదలో ఉండాలి. పిల్లలు మర్యాద. మర్యాద అంటే హద్దు. ఈ సృష్టిలో ప్రతి వస్తువు కూడా మర్యాదలో ఉంది. సూర్యుడు ఎక్కడ తిరుగుతున్నాడు? మర్యాదలోనే ఉన్నాడా? పక్కకు దాటి వస్తున్నాడా? ఒకటి పాయింట్ ఇచ్చాడు భగవంతుడు, ఆ పాయింట్ మీద తిరుగు అంతే, తిరుగుతూ ఉన్నాడు ఇంకా అంతే. భూమాతకు ఒక పాయింట్ ఉంది, మర్యాద ఉంది. ఆ మర్యాద దాటితే ప్రళయం అంటారు దాన్ని. అట్లా ఈ దేవతలంతా కూడా మర్యాదలో ఉన్నారు. మర్యాద తప్పింది ఎవరు? మనుషులే. మనిషికి మర్యాద లేదు ఇప్పుడు. డబ్బుంది, అధికారం ఉంది, అందం ఉంది, బలం ఉంది, కానీ మర్యాదలో లేరు, హద్దుల్లో లేరు. భర్తతో ఎలా ఉండాలో భార్యకు తెలియదు, భార్యతో ఎలా ఉండాలో భర్తకు తెలియదు, తల్లిదండ్రులతో ఎలా ఉండాలో పిల్లలకు తెలియదు, గురువుతో ఎలా వ్యవహరించాలో ఎవరికీ తెలియదు. ఎందుకు తెలియదంటే ఆ తెలియకూడని చదువులే చదివిస్తున్నాం కాబట్టి. ఈ విషయాలు చెప్పని చదువులే నేర్పిస్తున్నాం మనం. ఈ విషయాలు చెప్తారమ్మా స్కూల్లో? కాబట్టి ఆ చదువులు చదువుకున్న తర్వాత.